ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. అంతరంగంలో ధ్యానం చేయకుండా బాహ్యంగా శరీరంను ధ్యాన ముద్రలో ఉంచినంత మాత్రాన ధ్యాన ఫలితం రాదు. ధ్యాన ముద్రలు ధ్యాన ఫలితంగా అప్రయత్నంగా ఏర్పడేవి. కానీ ఆ ముద్రలో భౌతికంగా మాత్రమే కూర్చుని ఉండడం వల్ల ధ్యాన ఫలితం రాదు. నవ్వినప్పుడు నోరు తెరుచుకుంటుంది, కానీ నోరు తెరుచుకోవడం వల్ల నవ్వు అనుభవం రాదు కదా. ప్రపంచ సమాచారంతో భావం ఏర్పడుతుంది. ఆ భావంతో కోరిక ఏర్పడుతుంది. కోరికతో ప్రయత్నం జరుగుతుంది. ప్రయత్నంతో అనుభవం దొరుకుతుంది. అనుభవంలో ఉన్నప్పుడు శరీరం ఒక ప్రత్యేక పొజిషన్లో ఉంటుంది. దానినే ముద్ర అంటాం. ఏదైనా విషయాన్ని మొదటిసారి చదివినప్పుడు కలిగే అనుమానాలకు లేదా తప్పుడు అర్థాలకు అదే విషయాన్ని 2-3 సార్లు చదివితే విషయం లోతులోకి వెళ్తాము కాబట్టి సమాధానాలు అందులోనే దొరుకుతాయి. అదే విషయాన్ని చాలాసార్లు చదివిన తర్వాత కూడా ఎవరికైనా దానిని ఇంకొకరికి చెప్పాలంటే మరింత జాగ్రత్త పడుతూ, అంటే మరొకసారి జాగ్రత్తగా చదివి మరింత లోతుకు వెళ్తారు. చదివిన ప్రతిసారి దానిని రాసిన వాడి అభిప్రాయానికి దగ్గరగా ఉన్న లేదా అనుగుణమైన అర్థం మనలోనే ఏర్పడుతుంది. భగవద్గీత కూడా అలాంటి గ్రంథమే. మీరు ఏదైనా పుస్తకం చదివి అందులోని సమాచారాన్ని ఏ విధంగానైనా అర్థం చేసుకొని మీకు ఇష్టమైన రీతిలో మనసులో రాసుకున్నా, తప్పుగా రాసుకున్నా అది మీతోనే ఉన్నంత వరకు అది మీకు తప్ప ఇతరులకు సమస్య కాదు. ఎందుకంటే మీలో రాసుకున్న ఆ సమాచారం బయటివారు ఎవరూ చూడలేరు కాబట్టి ఎందుకు అలా తప్పుగా రాసుకున్నావు అని అడగలేరు కదా. మీ మనసులోనిది తప్పుగా ఉన్నా అంత అర్థమైందనే ధీమా మీకు ఉంటుంది. కానీ మీరు దానిని 10 మందికి చెప్పడానికి పూనుకున్నప్పుడు తప్పుగా చెప్తే పరువు పోతుందనే స్పృహ మీలో ఉంటుంది. అందువల్ల అతి జాగ్రత్తతనం వచ్చేస్తుంది, అనుమానాలు వస్తుంటాయి. అప్పుడు మళ్ళీ మళ్ళీ ఆ విషయాన్ని చెక్ చేసుకోవడం జరుగుతుంది. మీరు తప్పు అనుకున్నది అనుమానం రూపంలో బయటికి వచ్చి అనుమానం నివృత్తి అయ్యేందుకు ప్రోత్సాహం ఇస్తుంది. ఇది ఫీడ్బ్యాక్ కంట్రోల్ పద్ధతి. చదువుతూ, అర్థం చేసుకుంటూ, ప్రశ్నిస్తూ, సమాధానం కోసం వెతుకుతూ, మనసులో రాస్తూ, మళ్ళీ చదువుతూ, ఇలా మళ్ళీ మళ్ళీ చేసే విధానంలో విషయం అర్థం చేసుకోవడంలో మరియు ఇతరులకు చెప్పే విధానంలో మరింత విషయ నాణ్యత పెరుగుతూ ఉంటుంది.
ఇదే ఆ విషయాన్ని అనుభవంతో తెలుసుకోవడానికి దారితీస్తుంది. ఈ రకమైన తెలుసుకోవాలనే అనుభవం పొందాలనే ఆసక్తి ఉంటే భగవద్గీతను 2-3 నెలలకు ఒకసారి చదివి ఒక పుస్తకంలో రాసుకోవాలి. అలా రాసిన దానిని మళ్ళీ మళ్ళీ చదవాలి, ప్రశ్నించాలి, సమాధానం కోసం వెతకాలి. అలా చదువుతూనే ధ్యాన సాధన కూడా చేస్తూ ఉండాలి. అప్పుడే చదివిన విషయం మిమ్మల్ని అనుభవంలో కలుస్తుంది.